But whatever
అంటే హెరాస్మెంట్ ఫస్ట్లో జరిగిందనుకోండి, అసలు ఆ అమ్మాయి ఆయనతో ఉండాల్సిన పని లేదు లెక్క ప్రకారం. టాలెంట్ ఉంది కాబట్టి.
అలే అయ్యో మీరు చాలా క్లియర్ సి అందరికీ తెలుసమ్మా, ఓపెన్ సీక్రెట్ ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
హ్మ్.
కాకపోతే సుమలత గారికి లేట్గా తెలిసింది.
అయ్యో!
సో ఇండస్ట్రీ పెద్దలందరికీ తెలిసింది, సుకుమార్ గారికి కూడా తెలుసు.
హ్మ్.
ఆయన దగ్గరికి కూడా వెళ్ళింది పంచాయతీ.
హ్మ్.
పంచాయతీ వెళ్ళి ఆయనే పెద్ద మనిషి కానీ సెటిల్ చేయడానికి ట్రై చేశారు.
హ్మ్.
ఈవిడికి సపోర్ట్ చేయడానికి నిజంగా నీకు పాపం ఎవరైతే ఈ రోజు అనుకుంటున్నారు, మనం ఇందాక అనుకున్నాం కదా వీళ్ళు అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు వీళ్ళు వెనకాల ఉన్నారు అనుకుంటున్నాం కదా, కానీ ఆయన పెద్ద మనిషిలాగా వీళ్ళిద్దరికీ ఒక సయోధ్య కుదిర్చి, అమ్మాయి పెళ్ళైన వాడు వదిలేసి నీ మనం నువ్వు చూసుకో, వాళ్ళ జోలికి అని అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఎవరైనా అదే చెప్తారు కదా సార్. హ్మ్.
తర్వాత కూడా మరి ఏమైందో ఇద్దరి మధ్య ఈవిడ ఏం చేస్తుందంటే రకరకాల పోస్టులు పెట్టడము, ఆయన పోక్ చేసే విధంగా.
హ్మ్.
ఆయన వదిలేశారు కదా ఇంకెందుకు ఆ పోస్టులన్నీ పెడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ ఆఫీస్ బాయ్ అంటే, లేదు అన్నా ఆయన అవి చూడాలి, ఆయన బాధపడాలి, ఆయన మైండ్ డిస్టర్బ్ అవ్వాలి, ఆయనకి కోపం రావాలి, అదే నాకు కావాలి, అదే నాకు కా-. ఇది ఒక శాడిజం, ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు.
అదేంటో సార్ మీకు తగిలే లేడీస్ మొత్తం ఇంతే ఉంటున్నారు. ఒకప్పుడేమో ఆ లావణ్య, ఇప్పుడేమో ఈమె, భలే ఉన్నారు సార్ మీరు.
లేదు లేదమ్మా లేదమ్మా, ఆవిడతో అసలు కంపేర్ చేయదు. షీఈ్ ఈవిడ అలా. నేను ఇప్పటికీ కూడా ఒక చిన్నపిల్ల అనే కన్సర్న్ ఉంది నాకు.
హ్మ్.
ఇప్పటికీ ఆవిడ ఇరవై ఒక్క ఏళ్ళ వయసు, ఆవిడ ముప్పై మూడు ఏళ్ళు ఎంతో ఉన్నాయి ఆవిడకి.
హ్మ్.
బట్ ఈవిడ ఇరవై ఒక్క ఏళ్ళ వయసు, బట్ ఈ వయసులో ఆవిడ కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ అని చెప్పుకొని ఆవిడ ఖర్చు తీర్చుకునే మెంటాలిటీలోనే ఉన్నది అని అనిపిస్తుంది తప్ప ఆవిడికి ఈవిడికి కంపారిజన్ లేదు.
ఇప్పుడు ఈ అమ్మాయికి మెచ్యూరిటీ లేదు సరిగ్గా అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
అనుకోవచ్చు. ఓకే. హార్మ్‌ఫుల్ కాదు. బట్ మెచ్యూరిటీ లేదు.
హార్మ్ఫులే హార్మ్ఫులే ఎందుకంటే ఒక మనిషి మీద పోక్సో కేసు పెట్టి నలభై ఐదు రోజులు జైలు నలభై రోజులు జైల్లో పెట్టి ఆయనకి దాన్ని ఏమంటారు ప్రెసిడెంట్షిప్ పోయి నేషనల్ అవార్డు పోయి ఇంత అయిన తర్వాత ఆయన ఏదో ఆయన మానాన్ని ఎక్కడో పని చేసుకుంటుంటే అది కూడా నా సహించలేక, అంటే దాన్ని ఏమంటారు సినిమా నరసింహ సినిమాలో రమ్యకృష్ణలు రగిలిపోతుంటుంది చూడండి, ఎలాగైనా సరే వీడు అంత చూస్తా వీడు అంత చూస్తా అని చెప్పి దాంట్లో కరెక్ట్ డైలాగ్ ఉంది.
హ్మ్. ఆ! హ్మ్. అది కాదు సార్.
ఆశపడచ్చు, ఆవేశపడకూడదు.
ఆ!
అతిగా ఆశపడే అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్టు చరిత్ర లేదని ఆయన ఏమాత్రం అన్నారు నిజంగానే.
<chuckles>
సో జనరల్గా మగాళ్ళకన్నా ఆశ ఎక్కువగానే ఉంటుంది ఆడవాళ్ళకి, ఎక్కువ మంచి కెరీర్ కావాలి, మంచిది కావాలి బాగా అనేది.
ఆ!
అంటే నేను ఏదో పర్సంటేజ్ చెప్తున్నాను తప్ప exceptions always there. At the same time ఆవేశం మగాడికి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఏదైనా తప్పు జరిగితే అని చెప్పి కోపం వచ్చేసేది ఫస్ట్ మగాడికి, పురుషుడు పౌరుషం, స్త్రీ ఇలా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదే చెప్తారు రివర్స్లో, ఎప్పుడైతే ఆవేశం ఎక్కువైపోతుందో మనకి సుఖం ఉండదు.
హ్మ్.
ఆవిడ రగిలిపోతున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత జ చేసావు, ఆయన జైల్లో పెట్టించావు, ఆయన నేషనల్ అవార్డు పోగొట్టావు, ఆయన మీద ప్రెసిడెంట్షిప్ పోగొట్టావు, ఇంత అయిన తర్వాత కూడా ఇంకా ఏం ఖర్చు తీర్చుకోవడానికి వచ్చి ఆయన మీద వాళ్ళ ఆవిడ నీకు సిగ్గులేదంటే వాళ్ళ ఆవిడ ఇంటర్వ్యూలో
హ్మ్.
ఇన్ని. సో అంటే అక్కడికి అయినా అంత చేసి హార్మ్ఫుల్లే, ఖచ్చితంగా హార్మ్ఫుల్లే, కానీ మెంటాలిటీ మీరు వాళ్ళతో కంపేర్ చేయొద్దు. వాళ్ళు మరీ దారుణమైన బ్లాక్మెయిల్ అంటే చాలా, అది చాలా వేరే కేటగిరీ అది.
సర్లే సార్, ఇప్పుడు ఈ టాపిక్లో ఆవిడ గురించి ఎందుకులే, కానీ మళ్ళీ మీరు అనవసరంగా అక్కడికి వెళ్ళిపోయి
సో ఇక్కడ లేదు, నేను మళ్ళీ పాయింట్ వచ్చేస్తున్నాను. సుకుమార్ గారు కూడా సయోధ్య చేయడానికే ట్రై చేశారు తప్ప తర్వాత అదేదో బెడ్స్ కొట్టి అది ఈవిడ ఎవరు చెప్పినా వినకుండా వెళ్ళి కేసు పెట్టి ఇంత అయిందా, లేకపోతే దీని వెనకాల నిజంగానే సుకుమార్ గారు ఉండి పెట్టి, ఇది కొంతమంది ఏం చెప్తారంటే కిసిక్ సాంగ్ జానీ మాస్టర్ని చేయమన్నారట, అందుకని jani master ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆ టైంలో అల్లు అర్జున్ గారు వైసీపీ ఎవరో ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడానికి వెళ్ళారు కాబట్టి, నేను జనసేన కాబట్టి వద్దు సార్ నేను చేయలేను ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అని చెప్పి అన్నారట.
ఈయనేమో జనసేనగా? హ్మ్.
అదొకటి. అంటే ఇది జనాల స్పెక్యులేషన్ నేను చెప్పేది, అందుకని జరిగిందని నేను చెప్పను, వాళ్ళ మాటలు. ఇది ఒకటి. తర్వాత ఏంటి, వర్క్ ప్లేస్, పుష్ప వర్క్ ప్లేస్లోనే ఈయన వచ్చి గొడవ చేశాడు కాబట్టి ఇవి రెండు కూడా ఆయన ఈగోకి తీసుకొని, సుకుమార్ గారి ఈగో అంటే మామూలుగా ఉండదు, ఆయన సినిమాలో ఈగో వస్తే హీరో సీఎంనే మార్చేస్తాడు, ఆయన సీఎంని మార్చేశాడు కాబట్టి ఇక్కడ ప్రెసిడెంట్ని మార్చేశాడు అని చెప్పి జనాల డిస్కషన్లు.
<laughs> ఆ! హ్మ్.
అంటే తాడు బొంగరాలు ఉండవు వీటికి, బట్ ఊహాగానాలు ఉంటాయి, చాలా చక్కగా అల్లుతారు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
నిజాలంతా ఎవరికి తెలియదు, బట్ నాకు తెలిసిన నిజమైతే మాత్రం ఆయన వీళ్ళిద్దరికి సయోధ్య కుదిర్చడానికి ఒక పెద్ద మనిషిగా మధ్యస్థం చేశాడు.
ఎందుకు సార్ అసలు ఈ ఇప్పుడు ఆయన సయోధ్య కుదర్చడానికే తీసుకొచ్చారు అనుకుందాము. బట్ ఎందుకు సుకుమార్ గారిని, అల్లు అర్జున్ గారిని ఈ ప్లే ఇందులోకి లాగేసేసి వీళ్ళని బ్లేమ్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు చాలా మంది?
అది జరుగుతోందనే మేబీ ఆ వాళ్ళే ఈవిడికి చెప్పి మా వెనకాల మేము లేము, మీ వెనకాల మేము లేము అని చెప్పమ్మా అని చెప్పి పంపించారని చెప్పి అంటే, ఇది కూడా మళ్ళీ నాకు అదే సినిమా గుర్తొస్తుంది.
వాళ్ళకే వంద హెడేక్స్ ఉన్నాయి.
ఆహా కాదు, అదే సినిమా గుర్తొస్తుంది మళ్ళీ నాకు, నరసింహ సినిమానే.
హ్మ్.
పెళ్లి కొడుకు వీడేనండి, వీడేసుకున్న షర్ట్ నాది కాదని అన్నట్టు జగమెరిగిన సత్యానికి నువ్వు మళ్ళీ కాదండి అని చెప్పినట్టే.
హ్మ్.
అంటే జగమెరిగిన సత్యం అని కూడా అన్ను, అందరూ నమ్మే ఒక నిజం కావచ్చు అబద్ధం కావచ్చు, చాలామంది నమ్ముతున్న ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో నమ్ముతున్నది ఏంటంటే వీళ్ళిద్దరూ ఈవిడ వెనకాల ఉన్నారు అభయహస్తంగా అని అనుకున్న సిచ్యువేషన్లో వాళ్ళ మీద పడ్డ మరకని కరుక్కోవడానికి ఈవిడ్ని పంపించి ఇలా చెప్తున్నారేమో అనే ఒక స్పెక్యులేషన్.
హ్మ్. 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 హ్మ్.
దానికి మనం ఏం చెప్పలేం. ఆవిడ నాకు సంబంధం లేదని చెప్పినప్పుడు ఆవిడ ఎట్లా చెప్తుంది, అవునండి నాకు సంబంధం లేదని వాళ్ళే చెప్పని చెప్పారని ఆవిడ చెప్తుందా?
హ్మ్.
చెప్పదు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పారో లేదో మనకు తెలియదు, జనాలు మాత్రం గట్టిగా అనుకుంటున్నారు.
హ్మ్.
అది
ఆహ్, కాకపోతే కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటది. అంత పెద్ద స్టార్ హీరో, అంత పెద్ద స్టార్ డైరెక్టర్ వాళ్ళకుండే టెన్షన్స్ ఈ మధ్య కాలంలో మనం కూడా చూసాము. అంటే మొన్న మొన్న జరిగిన విషయాలు బట్టి. బట్ వాళ్ళు పర్టిక్యులర్‌గా ఈ అమ్మాయి విషయంలో కేర్ తీసుకొని, ఒక కన్సర్న్ తీసుకొని అంటే మేబీ సెట్‌లో అలా జరిగింది కాబట్టి అక్కడ మేబీ ఏదో ఒక చిన్న ఇది చూపించొచ్చు గానీ, కాకపోతే వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉందని చెప్పేసేసి, వాళ్ళ వల్లే ఇలా జరిగిందని చెప్పేసేసి ఇదంతా అనేది నిజంగానే హ్మ్.
అవ్వచ్చు కాకపోవచ్చు. కాకపోతే ఏదంటే ఏమైనామా ఎదిగే కొద్దీ ఒదగమంటారు మన, అంటే మన తెలుగు వాళ్ళకి తెలిసిందే, ఉత్తరప్రదేశ్లో ఏమంటారు నాకు తెలీదు.
హుహు. హ్మ్.
బట్ ఉత్తరప్రదేశ్ లాంగ్వేజ్
ఏ సార్ మీకు అక్కడ లాంగ్వేజ్ రాదా? హ్మ్.
మజే హిందీ ఆతా హై, తోడా తోడా ఆతా హై.
ఓహ్! అదేలే.
సరే, విషయం ఏంటంటే ఎదిగే కొద్దీ బతకమని. ఎందుకంటే మనం ఏదన్నా సరే ఒక గొప్ప విషయం సాధించాం, గొప్ప మంచి డ్యాన్సర్గానో లేకపోతే ఏదో సాధించాం, చేసినప్పుడు ఎవరు చెప్పాలి ఈ మాట?
హ్మ్. హ్మ్.
నేను గొప్ప డాన్సర్, నేను గొప్ప డాన్సర్, నేను హార్డ్ వర్కర్, నేను హార్డ్ వర్కర్ నువ్వు చెప్పుకోకూడదు. జనాలు చెప్పాలి, ప్రపంచం చెప్పాలి. కా నువ్వే జనరల్గా ఎప్పుడంటే నా గురువుగారు నేర్పించారు, లేకపోతే మా తల్లిదండ్రుల దీవెనలు, ఇవి జనరల్గా మనం చెప్తుంటాం.
హ్మ్.
మా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఇచ్చారు. వీళ్ళందరూ ఎదవలా ఎన్నాళ్ళు స్టేజ్ల మీదకి ఎక్కి నాకు తెలుసు నేను ఎంత అందంగా ఉంటాను అందుకే నేను హీరోయిన్గా తీసుకున్నాడు అని చెప్పి ఈ హీరోయిన్ అని చెప్తుందా?
హ్మ్.
అలా చెప్పారనుకోండి, ఏం మాట్లాడు, నువ్వు కాకపోతే ఎవరు లేరమ్మా ఇక్కడ వంద మంది ఉన్నారు అంటారు. అలా కాకుండా ఆవిడ హంబుల్గా నిజంగానే మంచి పుష్ ఇచ్చారు నాకు, చిరాని యాక్టింగ్లో ఉన్నా కూడా అన్ని నేను చేసిన తప్పులు ఎన్ని టేకులు తీసుకున్నా కూడా చేశారు, సచ్ నైస్ పీపుల్ అని వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు అసలు ఆవిడ కోసం వంద మంది వెయిట్ చేస్తున్నారంటే ఆవిడ మాకు డైట్లు ఇవ్వడమే గొప్ప విషయం అండి అని వాళ్ళు చెప్తే ఇది అందం, ఆవిడకైనా గౌరవం.
హ్మ్.
అంతేగాని నేను హార్డ్ వర్కర్, నేను గొప్పదాన్ని అందుకనే తీసుకున్నారు.
అలా చెప్పినోళ్ళు ఇండస్ట్రీలో చాలా మంది లేరు కదా!
ఉన్నారా లేదు, అది సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కదా, అరగెన్స్ అది.
హ్మ్.
అదే అంటున్నాను, నీ గొప్పతనాన్ని ప్రపంచం చెప్పాలి తప్ప నీ గొప్పతనాన్ని నువ్వు డప్పేసుకోకూడదు.
హ్మ్.
But still I feel she a good dancer.
హ్మ్.
ఇది పక్కన పెడితే
అందులో డౌట్ లేదు. ప్రొఫెషనల్ why professional.
ఆవిడికి సంబంధించి ఇంకో లాజిక్కే చెప్తా. మరి ఇదే చెప్పావు కదా, నార్సింగి పోలీసుకి చాలా thanks అండి, పాష్ కమిటీకి చాలా thanks అండి, ఈ జడ్జిలందరికీ చాలా thanks అండి, నా కోసం ఇది చేశారు.
హ్మ్.
Thanks ఎందుకు చెప్పావు?
హ్మ్.
అది వాళ్ళ డ్యూటీ.
హ్మ్.
నీకు నిజంగానే న్యాయం చేయ నీ పక్కనే న్యాయం ఉంటే thanks ఎందుకు చెప్పారు? నీలో నీలో హార్డ్ వర్క్ ఉంది కాబట్టి ఛాన్స్ ఇచ్చారు, నీలో న్యాయం ఉంది కాబట్టి చేశారు.
హ్మ్.
మరి నువ్వు హార్డ్ వర్క్ చేసినప్పుడు thanks ఇవేం చెప్పనప్పుడు ఇది ఎందుకు చేయాలి?
హ్మ్.
సేమ్ లాజిక్ అప్లైస్ కదా. అంటే thanks చెప్తున్నట్టే పట్టేస్తున్నావు వాళ్ళని,
హ్మ్.
అంతే కదా. రేపు నిజంగా కేసు ఏమైనా తారుమారు కాకుండా వాళ్ళకి థ్యాంక్స్లు చెప్పేస్తే వాళ్ళు నాతో మంచిగా ఉంటారని. అదే ప్రతి ఒక్కరికి అదే, ప్రొడ్యూసర్తో డైరెక్టర్గా మంచిగా ఉంటే నెక్స్ట్ సినిమాకి ఆఫర్ ఇస్తారని చెప్తారు
హ్మ్.
కదా. నీ కోపం వస్తేనేమో ఇలా నేను హార్డ్ వర్క్ చేశాను కాబట్టి పిలిచే, లేకపోతే ఇక్కడ ఎవరున్నారు తెలుగు అమ్మాయిలను అలా చేయమను, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ నుంచే ఉద్ధరిస్తాం మేము, తెలుగు అమ్మాయిలు ఎవరున్నారు ఇక్కడ?
హ్మ్. హ్మ్. తెలుగమ్మాయిలు లేరా?
లేరు కదా. అందుకనే కదా మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
మన వాళ్ళకి ఎప్పటికైనా బుద్ధి రావాలి.
ఎంత
ఎంతమంది అమ్మా, ఎంతమంది ఇప్పుడు మొన్న రీసెంట్గా హర్ష సాయి మీద ఒక కేసు అయింది.
యెస్.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? అబ్బా ఆ ప్రసాద్ బెహ్రా మీద కేసు అయింది.
హ్మ్.
ఇక్కడి నుంచి నార్త్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టి బ్రహ్మాండంగా చేయగలుగుతున్నారు.
హ్మ్.
మన పోలీసులు చక్కగా తీసుకోగలుగుతున్నారు.
నేనదే అడుగుతున్నా. తెలుగమ్మాయిలు లేరా అని ఎందుకు అడిగానంటే, తెలుగమ్మాయిల్లో చాలా చ టాలెంటెడ్ వాళ్ళు ఢీ షోస్‌కి ఆహ్, I mean auditions ఇవ్వడానికి వస్తున్నారు కదా! బట్ ఎందుకు ప్రిఫరెన్స్ అనేది వీళ్ళు కూడా అక్కడి నుంచే తీసుకుంటున్నారు? అంటే మీకు సర్కిల్స్ అందరూ చాలా క్లోజ్ ఉన్నారు కదా! సో మీరు చెప్పండి.
అదే అమ్మా, మన తెలుగు అమ్మాయిలు మీరు అడిగినట్టు మన తెలుగు అమ్మాయిల తల్లులు ఉంటారు కదా, అమ్మా వద్దమ్మా, పరువు పోతుందమ్మా, అలాంటి స్టెప్పులు వేయకమ్మా, అంత దారుణమైన స్టెప్పులు చేయాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి వెనక్కి తీసుకొచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా?
ఓకే.
నార్త్కి సౌత్కి తేడా.
సో మొత్తానికి అయితే ఇప్పుడు మరి జనరల్గా
అంటే ఇంకొకటి కూడా చెప్తా, ఆర్ట్ ఫామ్ కాబట్టి దాన్ని మనం అలా చూడకూడదని అనుకునే వాళ్ళు ఉండకపోవచ్చు. కానీ మన తెలుగు వాళ్ళకి మీరు అంత అంత ఎందుకండి, Telugu Bigg Boss Hindi Bigg Boss చూడండి ఎంత తేడా ఉంటుందో. పద్ధతి అనేది ఉంటుంది మన దగ్గర. ఎదిగే కొద్దీ వదగమనడం, ఆ బిడియం, సంస్కారం ఇవన్నీ కూడా మన దగ్గర అదే అందం. అలా దాన్ని మనం తక్కువ చేసి మన తెలుగు వాళ్ళని తక్కువ చేసుకొని అక్కడ వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్పి తెచ్చుకొని అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంపలు కూల్చి సంసారాలు కూల్చి మా కెరీర్లే మాకు ఇంపార్టెంట్, తప్పుడు దారుల్లో డీ షోకి వెళ్ళి తక్కువ ఏజ్ అయినా సరే అక్కడ డ్యాన్సులు చేసి అదే తప్పుడు మార్గం. తర్వాత రెండో తప్పుడు మార్గం ఇలా, అండ్ అలాగే మెట్లు ఎక్కుతూ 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 ఆ తప్పుడు మార్గాల్లోనే నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిందంటే ఏంటి, కెరీర్లో సెటిల్ అయ్యావు, ఇప్పుడు తొక్కుతా. ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు ఇది. ఓడమల్లన్న బోడి మల్లన్న అని ఒక సామెత ఉంది తెలుసా? రేవు దాటేదాకా ఓడమల్లన్న, రేవు దాటిన తర్వాత బోడి మల్లన్న.
అదేలే వినేదాన్ని, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయడం అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.